Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. mlc kavitha తండ్రికి తగ్గ కూతురని అనిపించుకుంటున్నట్టుగా నాకు అనిపిస్తోంది. తండ్రికి తగ్గ కూతురుగా ఆమె అనిపించుకోవాలని ప్రయత్నిస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం ట్వీట్ చూస్తున్నాం. ఈ ట్వీట్లో చూడండి, రాజకీయ కక్ష సాధింపులో భాగంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎట్ ktr BRS గారికి కాంగ్రెస్ సర్కార్ మళ్ళీ నోటీసులు జారీ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. రైట్, మీరు ఎన్ని కుట్రలు పనినా మీ వైఫల్యాలను ప్రజాక్షేత్రంలో ఎండగడుతూనే ఉంటాం. జై తెలంగాణ, జై కేసీఆర్. బాగానే రైట్. అసలు నిజానికి KTRకు ఆమెకు పొసుకుతుందా? అసలు వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఏమైనా ఉన్నాయా? మంచి చెడు మాట్లాడుకుంటున్నారా? అంటే అన్న చెల్లెల సంబంధమైనా ఉందా అనేది మరి నాకైతే తెలియదు. నాకు తెలిసి అటువంటిది లేదు. ఈ సంబంధాలు తెగిపోయి చాలా కాలమైంది. చాలా కాలం అంటే కొన్ని నెలలు గడిచినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆమె ఎప్పుడైతే ఒక లేఖను తన తండ్రికి రాశారో ఆ లేఖలో చాలా విషయాలు ప్రస్తావించారు, మనందరికీ తెలుసు. అంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీల మధ్య ఒక అవగాహన ఉన్నట్టుగా ప్రజల్లో అనుమానం ఉంది, అపోహలు ఉన్నాయి. మీరు ఎల్కతుర్తి సభలో బీజేపీ పైన ఇంకా ఎక్కువగా అటాక్ చేయవలసి ఉంది అంటూ ఆమె తన ఆవేదనను వ్యక్తం చేశారు. అంటే పార్టీ క్యాడర్లో ప్రజల్లో అటువంటి అనుమానాలు ఉన్నాయని చెప్పారు. కనుక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ktr చేయవలసిన పని ఏంటంటే, అయితే బీఆర్ఎస్ బీజేపీ మధ్య అటువంటిది ఏమీ లేదని చెప్పాలి. kavitha చేసిన ఆరోపణల పైన మా పార్టీ ఒక కమిటీని వేస్తున్నాము, ఆ కమిటీ విచారణ జరుపుతుందని చెప్పాలి. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా, ఆమె స్వయంగా కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పిన మాట ఏంటి, నా పైన సొంత పార్టీలో కుట్ర జరుగుతోంది, నన్ను టార్గెట్ చేస్తున్నారని ఆమె ఆరోపించారు. ఆ ఆరోపణలకు పార్టీ జవాబు ఇవ్వాల్సి ఉంది. ఆరోపణలు కూడా పార్టీ జవాబు ఇవ్వడం లేదు, అది కూడా పెండింగ్లో పెట్టేస్తున్నారు. అంటే రాజకీయ పార్టీల్లో అలకలు కావచ్చు, అసంతృప్తులు కావచ్చు, బుజ్జగింపులు కావచ్చు, మరొకటి కావచ్చు, ఇవన్నీ సాధారణంగా జరిగే విషయాలే. కానీ kavitha లేఖ రాసిన తర్వాత ఆ లేఖ ఆమె రాయలేదు, కాంగ్రెస్ పార్టీ సృష్టించిందంటూ బీఆర్ఎస్ పార్టీ అధికార పత్రికలో వార్త రావడం, kavitha అమెరికా నుంచి దిగగానే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మాట్లాడుతూ ఆ లేఖ తానే రాసినట్టుగా ప్రకటించడం వివాదాస్పదమైంది. దాని తర్వాత ktr మాట్లాడుతూ ఇది మా అంతర్గత విషయం అంటూ అది తోసిపుచ్చాడు. ఆమె డిమాండ్ ఏమిటి, నేను మా తండ్రికి లేఖ రాశాను, ఆ లేఖను ఎవరు లీక్ చేశారో బయట పెట్టాలన్నారు ఆమె. లేఖ లీక్ ఎట్లా అయింది అనే దానికి సంబంధించి ఇప్పటిదాకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. పార్టీ అధిష్టానం నుంచి అంటే హైకమాండ్ నుంచి ఎటువంటి జవాబు కూడా లేదు. అండ్ మోర్ ఓవర్ నాకు తెలిసి ఇప్పటిదాకా అంటే దాదాపు ఇదంతా ఇప్పటి నుంచి స్టోరీ జరుగుతోంది, ఆల్మోస్ట్ 40 డేస్ అయిపోయింది. ఏప్రిల్ 27న ఎల్కతుర్తి దగ్గర రజతోత్సవ సభ జరిగింది. మే 2న ఆమె లేఖ రాశారు. మే 21 ఆ ప్రాంతాల్లో లేఖ లీక్ అయింది. మే 23న ఆమె శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆ లేఖ తానే రాసినట్టుగా చెప్పారు. ఆ తర్వాత చూస్తే పార్టీ వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు, జవాబు లేదు. కనీసం కేసీఆర్ కానీ ktr కానీ నాకున్న సమాచారం ప్రకారం kavithaకు ktr వైపు నుంచి కానీ హరీష్ వైపు నుంచి కానీ కేసీఆర్ వైపు నుంచి కానీ ఎటువంటి కనీస సంప్రదింపులు లేవు, కనీస సంభాషణ లేదు, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఫోన్ చేసి ఆమెను పరామర్శించిన వాళ్ళు లేరు, పలకరించిన వాళ్ళు లేరు, ఎందుకు ఇట్లా రాశావని అడిగిన వాళ్ళు లేరు. అంటే ఆమె అయితే ఇంత జరుగుతున్నప్పటికీ ఆమె తన సోదరుడు అంటే KTRకు ఫార్ములా ఈ రేసు సంబంధించిన నోటీసులు ఇవ్వడాన్ని ఖండిస్తూ ఆమె ట్వీట్ చేశారు. ఇందులో kavitha వ్యూహం ఏదో ఉంది, సంథింగ్. అంటే ఒకవైపు ఏమో ఆమె తనకు తాను బీఆర్ఎస్ అని చెప్పుకుంటుంది. అంటే ఇక్కడ చూడండి, ఆమె బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్నారు, చివర్లో కూడా జై తెలంగాణ జై కేసీఆర్ అన్నారు. అంటే ఇక్కడ ఆమె ఏం చేస్తున్నారు, కేసీఆర్ని ఎక్కడ కూడా తప్పుపట్టే ధోరణి లేనట్టుగా ఒకటి కనిపిస్తోంది. అదే సమయంలో KTRకు నోటీసులు ఇవ్వడాన్ని ఆమె ఖండిస్తున్నారు. కానీ ఆ ఇద్దరి నుంచి అంటే తండ్రి కొడుకుల నుంచి kavitha వైపు అంటే వాళ్ళ దృష్టి kavitha పట్ల సానుకూల వైఖరి అయితే మనకు కనిపించట్లేదు. kavitha ఉంటారా పోతారా, పార్టీ కొత్తది ఏమైనా పెడతారా, లేకుంటే అదే పార్టీలో ఉంటూ తెలంగాణ జాగృతి పేట కార్యకలాపాలు నిర్వహించుకుంటూ పోతారా, ఏంటి ఏం సంగతి అనేది అది మనకు తొందరలో తెలుస్తుంది అనుకోండి, అది వేరే విషయం. బట్ రైట్ now kavitha మాత్రం పక్కా వ్యూహంతోనే వెళ్తున్నట్టుగా నాకైతే కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఆమె ఏ ప్రోగ్రామ్ చేసినా తెలంగాణ జాగృతి పేరు మీద చేస్తున్నారు. అదే సమయంలో కేసీఆర్ పైన ktr పైన ఏదైనా వస్తే, ఇష్యూ వస్తే ఇమీడియట్గా ఆమె రంగంలో దిగుతున్నారు, ఓ స్టేట్మెంట్ ఇస్తున్నారు. సో దీంతో మళ్ళీ కేసీఆర్ KTRను వాళ్ళిద్దరు కూడా కన్ఫ్యూజన్లో పడేస్తున్నారు ఆమె. సో చూడాలి భవిష్యత్తులో వీళ్ళ మధ్య ప్యాచప్ అవుతుందా లేదా అన్నది ఒక పెద్ద ప్రశ్న. Thank you very much.